ఆర్గనైజ్ బై శ్రేయస్ మీడియా భారత్ నంబర్ వన్ మూవీ ఈవెంట్స్ అండ్ ప్రమోషన్స్ కంపెనీ థ్యాంక్ యూ శ్రేయస్ శ్రీనివాస్ గారు నమస్కారం ఎస్ ఆ రాజుగారు గారు రాజుగారు గారు మిమ్మల్ని మేము కొన్ని క్వశ్చన్స్ అడగడానికి అని ఇక్కడికి వచ్చేసాం బాబు ఫోటో రివర్స్లో పెట్టావు సరిగ్గా పట్టుకో సరిగ్గా బట్టు ఓ మై గాడ్ ఇవన్నీ నేను చూసుకోవాలంటే ఎలా ఓకే సరే ఓకే డై హార్డ్ ఫ్యాన్ డై హార్డ్ ఫ్యాన్స్ ఓకే ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే లేదు కూర్చోండి మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది ఒకసారి మా దగ్గర మ్యాట్రిమోనియల్ సైట్ ఉంది మేము అదర్ దెన్ ఇది మేము ఇది కూడా ఆపరేట్ చేస్తూ ఉంటాము సో ఒకసారి చూద్దాము లెట్స్ ప్లీజ్ యా అనగా అనగా ఓ రాజు అతనికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏ మీనాక్షి డైహర్ట్ ఫ్యాన్స్ అందరూ చూడండి మీనాక్షి చెప్పబోతుంది ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అసెట్స్ అంటే ఆస్తులు ఏముండాలి చెప్పండి ఐ థింక్ హండ్రెడ్ ఏకర్స్ ఆఫ్ రైస్ ఫీల్డ్స్ ఫీల్డ్స్ అండ్ రాజ్మా ఎందుకంటే నా ఫేవరెట్ డిష్ రాజ్మా చావెల్ సో రాజ్మా పండించే వాళ్ళైతే కాకపోతే వంద ఎకరాలు ఉండాలంట నెక్స్ట్ ఆక్యుపేషన్ జాబ్ జాబ్ ఏంటమ్మా ఎలా అమ్మా ఇది ఈజీ ఐ ఐ ఐ ఐ ఐ డోంట్ వాంట్ మిస్ ఇండియా ఇండియా మిస్టర్ డాక్టర్ లేదు అప్లై చేయకండి ఓకే ఎందుకంటే ఆవిడ ఒక డాక్టర్ అండ్ అలాగే ఆవిడ మిస్ ఇండియా పోటీ గెలిచారు సో మిస్టర్ ఇండియా వద్దన్నారు అండ్ అలాగే ఆవిడ యాక్ట్రెస్ కాబట్టి ఆవిడకి యాక్టర్ వద్దు బాయ్స్ హ్యాపీ కదా ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న అయితే ఎవరు లేరు ఎంబీబీఎస్ చదివే వాళ్ళు ఎవరైనా ఉన్నారా హలో ఊరికే చేతులు ఎత్తుతున్నాడు చేయి కనిపిస్తుంది కాబట్టి అర్థమైంది నాకు ఓకే థర్డ్ హాబీస్ ఏంటి ఎలాంటి హాబీస్ హాబీస్ అంటే నాకు మూవీస్ చాలా ఇష్టం సో మూవీ ఎలాంటి ఎలాంటి సినిమాలు ఎలాంటి సినిమాలు మర్డర్ మిస్ట్రీస్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్స్ అంటే నాకు అది ఒక మర్డర్ జరిగింది ఆ చాలా బ్లడ్ ఉన్నాయి అక్కడ ఒక కచ్చి కచ్చి లాగా ఏదో యు నో కిల్ నేమ్ అలా ఒక ప్రాపర్ థ్రిల్ ఉండాలి నాకు అమ్మాయికి కనిపించడానికి ఇంత సాఫ్ట్ గా ఉంది ఏంటంటే ఇలా అంటుంది అంత బ్లడ్ ఉండాలి కచ్చి కచ్చి కచ్చిగా కిల్ అంటుంది ఏంటి ఓకే అర్థమైందమ్మా అలాగే నెక్స్ట్ పాస్ట్ స్టోరీస్ అంటే బ్రేకప్స్ ఏమైనా ఉన్న బాయ్ ఫ్రెండ్ అయితే పర్వాలేదా అంటే టైమ్స్ టైమ్స్లో సరే ఓకే త్రీ త్రీ అండ్ హాఫ్ చాలు త్రీ త్రీ అండ్ హాఫ్ బ్రేకప్స్ అంటే అంటే ఒక్కసారి లవ్ ఉంది కానీ అది ఎక్స్ప్రెస్ చేయలేదు కూడా ఓకే 3 1/2 అంటే సగం ఇంకా ప్రీవియస్ దాంట్లో ఉండాలి లేదు చి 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 ఓన్లీ మై ఎక్స్క్లూజివ్ ఫర్ మీ ఎక్స్క్లూజివ్ ప్రీవియస్ గా 3 3 1/2 కూడా ఉంటే చాలు ఓకే అంటే హాఫ్ అంటే ఇటు నుంచి మాత్రమే ఎక్స్‌ప్రెస్ అవును అర్థం చేసుకోరు ఓకే లుక్స్ అలా ఉండాలి చూపులు లక్స్ నాకో ఏమ స్పెసిఫికేషన్స్ అలా కాదు ఆన్లీ టాల్ నాకు టాల్ పొడుగ్గా ఉండాలి అబ్బాయి కావాలి ఎందుకంటే పొడుగ్గా ఉండాలంట అంతే జస్ట్ టాల్ గా ఉండాలి ఓకే ఇందాక కవిత్వం చెప్పిన వాడు లేచి నిలబడుతున్నాడు ఓకే ఏదమ్మా ఒకసారి నిలబడు నిలబడు ఉంది ఉంది కాదు హైట్ ఉంది హైట్ ఉంది ఓకే ఓకే నెక్స్ట్ కుకింగ్ కుకింగ్ రావాలా ఓ డెఫినెట్లీ డెఫినెట్లీ ఇది చాలా ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఓకే ఏం వండాలి నాకు రాదు మీకు రాదా అండ్ నాకు రాజ్ చావల్ చాలా ఇష్టం సో అది ఫిఫ్మెంట్ నేను ఫిక్స్ అర్థమై రాజ్ చావల్ వస్తే సరిపోతుందమ్మా నెక్స్ట్ హౌస్ హోల్డ్ వర్క్స్ ఏమైనా చేయాలా ఇంటి పండ్లు ఎస్ అది బట్టలు వాష్ చేయాలని తెలియాలి కుకింగ్ తెలియాలి ప్రెస్ ఐరనింగ్ కూడా అది చాలా అవసరం ఒక డిష్ వాషింగ్ వర్క్ చేయలేదే చేయాలంటే అది కూడా తెలియాలి చాలా మొత్తం హౌస్ హోల్డ్ వర్క్ డెఫినెట్ హీనాక్షి ఉండాలి యూర్ జస్ట్ ఇట్ రియల్లీ లైక్ ఇట్ అలాగే ఫ్యామిలీ ఉండాల వాళ్ళకి లైక్ మీకు ఆడపడుచులు అత్తగారు మామగారు ఈజీ ఇది ఒక ప్రాపర్ జాయింట్ ఫ్యామిలీ నాకు ఇష్టం ఎందుకంటే డ్రామా ఉండాలి లైఫ్ లో డ్రామా ఉండాలి జాయింట్ ఫ్యామిలీలో ఇది అవును అంటే మీకు అత్తగారు కావాలి డ్రామా కూడా కావాలి అది నాకు మొత్తం ఒక ఫ్యామిలీ ప్యాకేజ్ కావాలి ఇప్పుడు నేను మీ అత్తగారిని మీరు నా కొడలు నా కొడుకు నవీన్ బాబు అమ్మా చెప్పమ్మా నేను ఇచ్చినటువంటి మంచి నీళ్ళు కాకుండా మీ ఆవిడ ఇచ్చిన మంచి నీళ్ళు ఎందుకు తాగావు మా ఆవిడ చిన్నది కన్నీళ్ళు మామా ఏంటిది అమ్మ ఎలా నేను ఈ మధ్య కాలంలో చూస్తున్నాను నువ్వు కోడలు మాటలు మాత్రమే వింటున్నావు అది జస్ట్ యాక్టింగ్ అట్ట అమ్మా నేను వింటున్నాను నీకు తెలుగు అర్థమైపోతుందా అవును అనవసరంగా నేర్పించావు అమ్మ అంటే మర్యాద లేకుండా పోయింది నేను ఇంట్లోంచి పోతాను నేను కూడా పోతాను మీ ఇద్దరు ఎలాంటి నేను ఫ్రెష్గా చూసుకుంటాను అమ్మో ఓకే మీనాక్షి మీ స్లైడ్ అయిపోయింది ఆల్మోస్ట్ గిఫ్ట్స్ అండ్ సర్ప్రైజెస్ ఒకటి చెప్పేస్తే అయిపోతుంది చాలా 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 ఇష్టం నాకు ఉండాలి ఆయన ఇన్ అ డే ఒక త్రీ మినిమం త్రీ బ్రేక్ఫాస్ట్ టైంలో లంచ్ టైంలో అండ్ డిన్నర్ అర్ టైం కో బిఫర్ ఫుడ్ ఐ నీట్ గిఫ్ట్ అది అయితే ఫిక్స్ లైఫ్ వాట్ యూ హాఫ్ సింగ్ హండ్రెడ్ ఏకర్స్ రైస్ ఫీల్డ్స్ త్రీ అండ్ ఆఫ్ బ్రేకప్స్ అయి ఉండాలి ఇంకేంటి రాజ్మా చావ్ రాజ్మా చావల్ కుకింగ్ రావాలి ఐరన్ ఇంకేంటో ఐరన్ చేయాలి ఐరన్ చేయాలి ఇవి ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నాడు ఓన్లీ ఏఎలు క్రియేట్ చేయగెళ్తాం మనం అంతేగా రియల్ లో అయితే కష్టం వాడికి గిఫ్ట్ షాప్ ఉంటే సరిపోతుందని నాకు అనిపిస్తుంది ఎందుకు ఓకే మీనాక్షి క్వాలిఫికేషన్స్ అన్నీ చూసేశాం ఇప్పుడు నవీన్ క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాము బట్ లెట్స్ హావ్ ది స్లైడ్ ప్లీజ్ నవీన్ ఫస్ట్ ప్రైవసీ ప్రైవసీ నా మా మెసేजेस స్క్రీన్ షాట్స్ తీసుకోకూడదు అంటే మీ మెసేजेस డైరెక్ట్ గా చదవొచ్చా చదవొచ్చుండి అల్టిమేట్ డిలీట్ చేసేయాలి ఓ మై గాడ్ ఓకే ఆక్యుపేషన్ ఎలాంటి జాబ్ లో ఉండే వాళ్ళు కావాలి ఏంటి అమ్మాయా

ఓకే పాస్ట్ స్టోరీస్ బ్రేకప్స్ ఆ త్రీ అండ్ హాఫ్ కాకుండా ఫోర్ ఉంటే చాలు అలా మధ్యలో వదిలేస్తే నాకు ట్రే ప్రాబ్లం ఐదర్ త్రీ అన్న ఫోర్ అన్నా త్రీ అండ్ హాఫ్ త్రీ పాయింట్ టూ ఫైవ్ బ్రేకప్స్ అలా వద్దు మనకు దగ్గర కూర్చోరా ప్లీజ్ కూడా కౌంట్ చేయాలి కదా అది నాట్ ఇటు అటు మధ్యలో ఉంది సిచువేషన్షిప్ కూడా ఒక వర్డ్ ఉంది కదా ఆ మనీ హ్యాండ్లింగ్ మ్యాన్ చేయకపోతే చాలు నాకు మనీ హ్యాండ్లింగ్ ఓకే ఓకే షాపింగ్ టైం షాపింగ్ టైం నన్ను తీసుకెళ్ళకుండా ఎంత షాపింగ్ చేసుకున్నా ఓకే నాకు నో మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం అంటున్నారు అది ఒకటే కొంచెం కష్టం మినిమం 7 1/2 అవర్స్ పడుతుంది షాపింగ్ అసలు నేను నా కోసమే నేను షాపింగ్ చేయను సో ఓకే అపాలజీ అడ్జస్ట్‌మెంట్ ఆ అన్ని అన్ని అపాలజీస్ చెప్పేస్తా నేను ఎలా చెప్తుంటారు సారీ ఇమిడియేట్ గా ఫస్ట్ సారీ అంటే మార్నింగ్ ఎందుకంటే ఇప్పుడు మనం 4 అవర్స్ ఆర్గ్యుమెంట్ చేసినా అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్ కి మళ్ళీ సారీ దగ్గరికి వస్తాం ఆ సారీతో ఏదో ఫస్ట్ స్టెప్ లో స్టార్ట్ చేసేస్తే ఆ ఫోర్ అవర్స్ టైం మిగులుతుంది వెరీ గుడ్ థాట్ కంగ్రాచులేషన్స్ ఇప్పుడు ఫోర్ అవర్స్ మనం ఆర్గ్యుమెంట్ చేసినా సారీ అవాయిడ్ చేయలేం కదా అసలు బెస్ట్ ఏంటో తెలుసా మార్నింగ్ లేచినప్పుడు గుడ్ మార్నింగ్ కాకుండా సారీ సారీ టెస్ట్ అయిపోతుంది రోజుకి ఎన్ని సార్లు చెప్తే అంత అంత పీస్ బెస్ట్ యు నో వై యా బికాజ్ ది వైఫ్ ఇస్ ఆల్వేస్ రైట్ ఇది ఇది నిజమా ఇది ఇది కరెక్టా ఇది ఎక్కడ పాత ఇది పాత థాట్స్ అండి ఇది పాత థాట్ లేదు కొత్త థాట్ లేదు నిరంజన్ గారు కూడా అదే చెప్తారు నిరంజన్ గారు వచ్చారా వామ్మో సార్ మీరు ఏం సార్ ఎక్కడ పడితే అక్కడ ఫాలో అవుతున్నారు ఈ రోజు కూడా మంది పాట ఉంది ఆదిత్య మ్యూజిక్ ది ఒకసారి నిరంజన్ గారికి ఓవేసుకోండి అందరు మా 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 ప్రమోషన్ ఈవెంట్ కొత్త స్టార్ ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు ఓకే అండ్ అలాగే ఈ సినిమాకి కో రైటర్ చిన్మయ్య గారు ఇక్కడే ఉన్నారు చిన్మయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము అండ్ అలాగే తనకి కంపెనీ ఇవ్వడానికి మంచి